హాయ్ గైస్, మీకు తెలుసా జూలై ఫిఫ్త్ ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. జపాన్ వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తిస్తున్న డేట్ అనమాట. ఎందుకు ఈ డేట్ జపాన్ వాళ్ళు అంత సీరియస్గా కన్సిడర్ చేస్తున్నారంటే, జూలై ఫిఫ్త్ Japan lo mega earthquake రాబోతుంది అని చెప్పి ప్రిడిక్షన్స్ అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. దీనికి తోడు రీసెంట్గా దొరికిన డామ్ ఫిష్ కానీ, లేకపోతే అదర్ సీ క్రియేచర్స్, ఎక్కడో డెప్త్లో ఉండే సీ క్రియేచర్స్ భూమి మీదకి రావడం కానీ, ఇవన్నీ రీజన్స్ వల్ల Japan lo mega earthquake వస్తుంది అని చెప్పి గట్టిగా అయితే ప్రిడిక్ట్ చేస్తున్నారు. మరి జపాన్ వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతున్నారు అంటే, జపనీస్కి ఎర్త్ క్వేక్స్ అనేది చాలా కామన్. ఎప్పుడు కూడా వాళ్ళ కంట్రీలో ఎర్త్ క్వేక్స్ వస్తూనే ఉంటాయి. బట్ జపాన్లో ఈసారి ఈ ఎర్త్ క్వేక్ మాత్రం చాలా డేంజరస్. ఎంత డేంజరస్ అంటే, ఈ ఎర్త్ క్వేక్ కనుక వస్తే ఈ ఎర్త్ క్వేక్ వల్ల వచ్చే సునామీ దాదాపుగా టెన్ స్టేర్స్ ఆఫ్ బిల్డింగ్ను ఒకేసారి టచ్ చేయగలదు. అండ్ అంతేకాదు, ఒకవేళ కనుక ఈ ఎర్త్ క్వేక్ అండ్ సునామీ జపాన్ని హిట్ చేస్తే, ఇదే ఎర్త్ క్వేక్ అండ్ సునామీ వల్ల ఫిలిపియన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ ఒక్క ఎర్త్ క్వేక్ వల్ల జపాన్లో దాదాపుగా త్రీ ల్యాక్ పీపుల్ వాళ్ళ ప్రాణాలు కోల్పోవచ్చు అని చెప్పి ఎస్టిమేషన్ అయితే జరుగుతుంది. ఒక పక్క జనాలందరూ ఈ ఎర్త్ క్వేక్ వచ్చిద్దేమో అని చెప్పి భయపడుతుంటే, గవర్నమెంట్ మాత్రం ప్ర ప్రజల్ని కొంచెం ధైర్యం చేయడానికి అలాంటిది ఏమీ లేదు, అది జస్ట్ ప్రిడిక్షనే అని చెప్పి ధైర్యం అయితే చెప్తున్నారు. But end of the day Japanese మాత్రం ఈ ఎర్త్ క్వేక్ నుంచి సర్వైవ్ అవ్వడానికి ఎమర్జెన్సీ కిట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నారు. అండ్ అంతేకాదు, ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the టూరిస్టులు ఎవరైతే జపాన్కి వెళ్తారో వాళ్ళందరూ వాళ్ళ ట్రావెల్ ప్లాన్స్ని క్యాన్సిల్ చేసుకున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈ సునామీ గురించి ఎంత స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారో. ఎందుకంటే ఈ సుమా ఈ సునామీని ప్రిడిక్ట్ చేసిన పర్సన్ ఆల్రెడీ చాలా ప్రిడిక్షన్స్ అయితే పాస్ట్లో చేశారనమాట. సో తను చేసిన ప్రతి ప్రిడిక్షన్ కరెక్ట్ అవడం వల్ల ఈసారి కూడా తను కరెక్ట్గా ప్రిడిక్ట్ చేశారు అని చెప్పి చాలామంది అయితే ఫీల్ అవుతున్నారు. బట్ నేను ఇక్కడ ఒక్క మీకు ఒక ఇన్పుట్ అయితే ఇస్తాను. జపాన్లో ఫ్రీక్వెంట్గా సునామీస్ రావడానికి రీజన్ ఏంటో తెలుసా? Japanese tuna, sharks, whales, dolphins ఇలా పెద్ద పెద్ద సీ క్రియేచర్స్ని ఫ్రీక్వెంట్గా ఫిషింగ్ చేస్తారనమాట. దీనివల్ల సీ సీలో ఉండాల్సిన ఈకో బ్యాలెన్స్ తప్పిద్ది. అంటే ఎప్పుడైతే పెద్ద యానిమల్స్ సీలో ఉన్నాయో సీ పొంగకుండా చాలా అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఆ యానిమల్స్ ఆ సీని మెయింటైన్ చేస్తూ వస్తాయి. బట్ జపాన్లో ఫిషింగ్ అనేది చాలా ఎక్సెసివ్గా ఉంటుంది. ఎందుకంటే జపనీస్ డైలీ ఫిష్ అనేది కన్జ్యూమ్ చేస్తారు. సో ఈ డాల్ఫిన్స్ని, వేల్స్ని, వీటిని ఎక్కువ ఫిషింగ్ చేయడం వల్ల ఆ సీ ఈకో బ్యాలెన్స్ అనేది జపాన్లో తగ్గుతూ ఉంటుంది. అందువలనే ఎప్పుడైతే ఆ బ్యాలెన్స్ తప్పిందో సీ పొంగి ఆ స్టేట్స్ అండ్ సిటీస్లోకి రావడం చాలా ఈజీ అవుతుంది అనమాట. అందుకే మీరు గమనిస్తే జపాన్లో చాలా ఫ్రీక్వెంట్గా సునామీస్ అయితే మనం వింటూనే ఉన్నాం. సో ఇది ఒక రీజన్. ఇలాంటి రీజన్స్ చాలా ఉన్నాయి జపాన్లో సునామీస్ అండ్ ఎర్త్ క్వేక్స్ రావడానికి. బట్ ఎంత టెక్నాలజీ ఉన్నా, ఎంత ప్రిపేర్డ్గా ఉన్నా ఒక న్యాచురల్ కెలామిటీ వస్తే కన్ఫామ్గా లాస్ అయితే ఉంటుంది.
సో మనం నేచర్కి ఎగనెస్ట్గా వెళ్ళకుండా nature philosophies and principles follow అవునన్ని రోజులు నేచర్ మనల్ని ఏదో ఒక రకంగా వార్న్ చేస్తూనే ఉంటుంది, మనం బిహేవ్ చేసే విధానం కరెక్ట్ కాదు అని చెప్పి. ఈరోజు మనం ప్రివెన్షన్స్ గురించి మాట్లాడుకోకుండా, ప్రికాషన్స్ గురించి మాట్లాడుకోకుండా, కాన్సిక్వెన్సెస్ వల్ల నష్టం గురించే మనం ఆలోచిస్తున్నాం కాబట్టి ఇన్ని న్యాచురల్ కెలామిటీస్ రీసెంట్గా అయితే మనం చూడాల్సి వస్తుంది. అండ్ మనకి ఓన్లీ వన్ ప్లానెట్ ఉంది మనం బతకడానికి, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. సో మనం కూడా జాగ్రత్తగా సస్టైనబుల్ లివింగ్ని అలవాటు చేసుకొని ప్లాస్టిక్ యూసేజ్ తగ్గించి సీ క్రియేచర్స్ని ప్రశాంతంగా ఉండనిస్తే, ఆ ఈకో బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే నేచర్ కూడా మన జోలికి రాదు. ఒకవేళ కనుక మనం అవన్నీ చేయకపోతే మనం కూడా జపాన్ లాగా న్యాచురల్ కెలామిటీస్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. సో మీరు మెగా ఎర్త్ క్వేక్ వస్తుంది అని మీరు ఫీల్ అవుతున్నారా ఆర్ మీరు రాదని ఫీల్ అవుతున్నారా? మీరేమనుకుంటున్నారు ఈ మెగా ఎర్త్ క్వేక్ గురించి? కింద అయితే కామెంట్ చేసేయండి.